హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీస్ వచ్చేసి నేను సాబ్దాన్తో కొత్తగా వడియాలు చేసి చూపెడతాను. ఇంకా వచ్చేసి రెండోది అటుకులతో మామిడికాయ కాంబినేషన్తో నేను వడియాలు అనేది చేసి చూపెడతాను. చూపించే బౌల్తో బౌల్ వరకు అయితే నేను సాబ్దాన్ తీసుకున్నానండి. శనగపప్పు అదే బౌల్తో సగానికి హాఫ్ బౌల్ వరకు అయితే నేను శనగపప్పు తీసుకున్నానండి. సాబ్దాన్ని శనగపప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. ఫస్ట్ శుభ్రంగా కడుక్కొని ఒక 2 ఇంచెస్ వరకు వాటర్ పోసుకోవాలి, మంచిగా నానేలా. నేనైతే 3 గంటల వరకు అయితే నానబెట్టుకున్నాను శనగపప్పు సాబ్దాని వచ్చేసి. ఈ సాబ్దాన్ అనేది నేను డిఫరెంట్గా చేసి చూపెడతానండి వడియాలు. 3 గంటలైన తర్వాత పెద్ద సాబ్దాని బాగా నానిపోయాయి. శనగపప్పు కూడా చూడండి చాలా బాగా నానిపోయింది. మిక్సీ జార్లో వేసుకొని ఒక 3 ఇంచుల వరకు వాటర్ పోసుకొని నేనైతే మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత సాబ్దాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. శనగపప్పును కూడా వేసుకొని తగిన నీళ్లు వేసుకొని నేనైతే మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను పప్పును కూడా. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు, ఒక కప్పు సాబ్దాని, హాఫ్ కప్పు శనగపప్పు కదండి. మొత్తం వచ్చేసి 12 బౌల్స్ వరకు అయితే వాటర్ పోసుకున్నాను నేను. కొద్దిగా జీలకర్ర, ఒక 6 పచ్చిమిర్చి అనేది నేను రోట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని మెత్తగా దంచుకున్నాను. ఎసరు మసిలిపోతుందండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న సాబ్దాన్ని అయితే వాటర్లో పోసుకొని మంచిగా ఉండలేకోకుండా కలియబెట్టుకోవాలండి. అలానే ఒక పావు లీటర్ వరకు అయితే వాటర్ పోసుకోవాలండి. సాబ్దాని పేస్ట్ అనేది వేసిన తర్వాత ఒక పావు లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత శనగపప్పు పేస్ట్ని కూడా వేసుకొని పావు లీటర్ వరకు వాటర్ పోసుకోవాలండి. బౌల్తో చూపించిన సాబ్దాని బౌల్తో 12 గ్లాసులు ఫస్ట్ వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మసిలిన తర్వాత సాబ్దాని అయితేంది, పప్పు పేస్ట్ అయితేనే పావు లీటర్ పావు లీటర్ మొత్తం హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలండి. కొద్దిగా మరిగిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసుకోవాలి. కొద్దిగా నువ్వులు కూడా వేసుకోవచ్చండి. చూశారు కదా, కొద్దిగా మరిగిన తర్వాత మనకి ఒక ప్లేట్లో వేసుకొని ఒక ఇంచున్నర వరకు అయితే సాబ్దాన్ అనేది వాటర్ అనేది మసలాలండి. కింద అడుగు భాగంలో మాడకోకుండా కలుపుతూ ఉండాలి. ఒక ప్లేట్లో వేసుకున్నప్పుడు మనకి వడియాల్లా రౌండ్గా వేసుకున్నప్పుడు గరిటెతో మనకి కదలకోకుండా ఉన్నప్పుడు మనం స్టవ్ని కట్టేసుకోవాలి. నేనైతే డాబా మీద నుండి బిల్డింగ్ మీద అయితే కవర్లు వేసుకొని అయితే నేను చల్లారిన తర్వాత వడియాల్లా నేనైతే వేస్తున్నాను. ఇవి వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటాయండి వడియాలు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. శనగపప్పు వేసాం కదా నానబెట్టుకొని చాలా బాగుంటాయి. గ్రైండ్ చేసి వేసాం కాబట్టి చాలా బాగుంటుందండి టేస్ట్. కొద్దిగా వాము కూడా వేసుకోండి, కొన్ని నువ్వులు వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే 6 పచ్చిమిర్చీలు, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర అయితే దంచుకొని వేసుకున్నాను. మళ్ళీ సాబ్దాన్ మసిలేటప్పుడు కూడా ఒక పావు టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసాను. అలా సాబ్దాన్ అనేది నేనైతే బిల్డింగ్ మీదనైతే కవర్స్ మీద అయితే వేసుకుంటున్నానండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి ఈ టేస్ట్ వచ్చేసి, చాలా ఈజీగా కూడా అయిపోతాయండి, చాలా పలుసగా ఉంటాయి. సాబ్దాన్తో పెట్టేవి అనేది ఒక టేస్ట్ ఉంటుంది. నేను శనగపప్పు అనేది యాడ్ చేశాను కాబట్టి చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. నేనైతే 1.5 డే వరకు అయితే నాకైతే సాబ్దాన్ అనేది పూర్తిగా ఎండిపోయాయి. ఈ కవర్స్ మీద కానివ్వండి, కాటన్ క్లాత్ మీద కానివ్వండి, కాటన్ క్లాత్ మీద పెట్టుకునే వాళ్ళమైతే ఇవి ఎండిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లి తీసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఫైనల్గా సాబ్దాన్ అనేది వడియాలు అనేది నేను పెట్టానండి. అయిపోయింది పూర్తిగా. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవి 2 కవర్ల వరకు, పెద్ద కవర్స్ వరకు సాబ్దాన్ వడియాలు అయ్యాయండి. చూసారు కదా, చాలా పెద్దగా వేసాను నేను ఈసారి అయితే వడియాలు వచ్చేసి. 1.5 డే వరకు మనకి పూర్తిగా డ్రై అయిపోతాయండి. నేను తర్వాత మీకు వచ్చేసి అటుకులు తీసుకున్నాను. మీకు చూపించే బౌల్తో ఒక బౌల్ వరకు అటుకులు తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ లీటర్ వరకు అయితే నేను వాటర్ పోసుకొని అయితే నానబెట్టుకున్నాను. అటుకులు అనేవి మనకు తొందరగా నానిపోతాయి కాబట్టి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు వెంటనేనండి నానిపోయిన తర్వాత నేను ఈ అటుకుల వడియాలు వచ్చేసి మీకు మామిడికాయతో చూపెడతానండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ వచ్చేసి, చాలా పుల్లగా కూడా తగులుతూ ఉంటాయి. మామిడికాయ అనేది నేను పైన పొట్టు అనేది తీసేసుకున్నాను, తర్వాత తురుముకున్నాను. ఒక కప్పుకు వచ్చేసి నేనైతే అండి ఒక మామిడికాయ అనేది తీసుకున్నాను. కొద్దిగా పులుపు తక్కువ కాబట్టి నేను ఒకటే మామిడికాయ తీసుకున్నాను. అటుకులు నానిన తర్వాత నేనైతే చేతులతోనైతే పిండేసుకొని అటుకులనైతే సపరేట్ అయితే చేసుకున్నాను. వచ్చేసి లావు అటుకులు అంటారు కదండి అవి, కొద్దిగా జీలకర్ర, తగినంత సాల్టు, కొద్దిగా ఓమ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది మనకి తింటూ ఉంటే.
తురుముకున్న మామిడికాయ పేస్టు, మామిడికాయ తురుము, కొద్దిగా నువ్వులు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను వచ్చేసి దీంట్లో కొద్దిగా పెప్పర్ పౌడర్ అనేది వేసానండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పెప్పర్ పౌడర్ వేసాను. కొద్దిగా నువ్వులు వేసుకోండి. ఓమ అండి, కొద్దిగా వచ్చేసి ఓమ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. మంచిగా అంటే బాగా చాలా సాఫ్ట్గా అనుకోవాలండి. అటుకుల పేస్ట్ వచ్చేసి వచ్చిన తర్వాత స్టార్ మోడల్లో ఉన్న ప్లేట్లోనైతే నేను గిద్దెలకైతే కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇంట్లోనండి ఈ వడియాలు పెట్టిన తర్వాత, సాబ్దాన్ని పెట్టిన తర్వాత వెంటనే నేను ఇవైతే చేసేసాను ఇంట్లోనే అండి. ఇవి ఇలా స్టార్ మోడల్లో పెట్టిన షేప్ని అయితే నేను కవర్ మీద వత్తుకొని ఈ షేప్ మీకు చూపించే షేప్ అయితే నేను షేప్గా వేసుకున్నానండి కవర్ మీద. చాలా డిఫరెంట్గా ఉంటుందండి వచ్చేసి ఇవి అటుకులు మామిడికాయతో చేసిన వడియాలు అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. తింటూ ఉంటే కూడా చాలా ఫుల్గా తగులుతూ ఉంటాయండి. ఓమ కానివ్వండి, జీలకర్ర, దీంట్లో పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేస్తే నల్లగా వస్తాయండి. నేను అందుకనే పచ్చిమిర్చి పేస్ట్ బదులు నేనైతే పెప్పర్ పౌడర్ అనేది వేసానండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఒక బౌల్కి వేసాను. చూసారు కండి, ఫైనల్గా అయితే అటుకులు మామిడికాయలతో చేసిన వడియాలు అయితే వేసుకోవటం అయితే అయిపోయింది. ఇది వచ్చేసి నేను నెక్స్ట్ డే సాయంత్రం చూపిస్తున్నానండి మీకు. నెక్స్ట్ డే సాయంత్రం చూపెడుతున్నాను. ఇవి వడియాలు అయితే 2 డేస్ వరకు అయితే, 2 డేస్ 1.5 డే వరకు అయితే మొత్తం ఆరిపోయాయండి, చాలా డ్రై అయిపోయాయి. నేనైతే అటుకుల మామిడికాయ వడియాలు అయితే అండి ఇంట్లోనే ఆరబెట్టాను. నేనైతే బిల్డింగ్ మీదకి అయితే ఎక్కలేదు. కొద్దిగా మా ఇంటి ముందుకు గేటు ముందు ఎండ వస్తే మాత్రం ఎండబెట్టాను. కొద్దిగా శనగపప్పు వేయటం వల్ల కూడా అండి మనకి సాబ్దాన్ వడియాలు కొద్దిగా బ్రౌన్లోకి వచ్చాయి. మళ్ళీ వేగించిన తర్వాత, ఫ్రై చేసిన తర్వాత చూసారు కదా, నేనైతే డ్రై అయిన వాటిని అయితే క్యాన్లో తీసుకున్నాను. ఇవి వచ్చేసండి ఇంకా డిఫరెంట్గా పెట్టానండి. ముందే పెట్టేసుకున్నాను నేను. ఈ డబ్బాలో వచ్చేసి ప్లాస్టిక్ డబ్బాలో నేను ముందే పెట్టేసుకున్నానండి. ఇవి వచ్చేసి అటుకులు మామిడికాయతో చేసిన వడియాలు. నేను స్టవ్ మీదనైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత సాబ్దాని శనగపప్పుతో చేసిన వడియాలు అయితే వేయించుకుంటున్నాను. చూసారు కదండి, కలర్ కూడా మళ్ళీ వైట్కి వచ్చేసింది. ఎండిన తర్వాత కొద్దిగా బ్రౌన్లో కనపడ్డాయి కదా శనగపప్పు వేయటం వల్ల.
చాలా క్రిస్పీగా ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి. ఇది వచ్చేసి సమ్మర్ కదా, మనం ఎన్ని వడియాలంటే అన్ని రకాల వడియాలు పెట్టుకొని ఓ డబ్బాలో పెట్టుకొని గాలి అనేది వెళ్ళకోకుండా జాగ్రత్త చేసుకొని మనం వీలున్నప్పుడల్లా వడియాలు పప్పు కాంబినేషన్లో కానివ్వండి, ఇంకా ఏ కాంబినేషన్లో కానీ ఇవి వచ్చేసి తినొచ్చండి. ఇవి వచ్చేసి మీకు ఇంతకుముందు చూపించిన అటుకుల వడియాలంటే రౌండ్గా చేశానండి. మామిడికాయతో కొన్ని చేశాను, అంతకుముందు కూడా కొద్దిగా పచ్చిమిర్చితో చేశానండి. చూసారుగా ఫైనల్గా వడియాలు అయితే వేయించుకున్నాను. నేనైతే రైస్ పెట్టుకొని రెడీగా ఉన్నానండి. తోటకూర ఫ్రై అనేది చేశాను. వడియాలు వేయించిన తర్వాత కొద్దిగా మిరపండ్ల పచ్చడి కూడా నేనైతే వేసుకున్నానండి. వడియాలు 3 రకాల వడియాలండి. ఒకటి సాబ్దాన్ వడియాలు, 2 సాబ్దాని శనగపప్పుతో చేసిన వడియాలు, మామిడికాయ అటుకులతో చేసిన వడియాలు. చూడండి అండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇవి వచ్చేసి అటుకుల వడియాలండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. గుమ్మడి వడియాలని పెడతారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. తప్పక ట్రై చేయండి. ఇది వచ్చేసండి శివరాత్రి రోజు నేను శుక్రవారం నేను మార్నింగ్ టైంలో పూజ అండి ఇది. నేనైతే ఫోటోలన్నీ కడుక్కున్నాను. ఫోటోలు కడిగి గంధం బొట్లు పెట్టుకున్నాను. నాకైతే జాగారం ఉందండి ఆ రోజు. గంధం బొట్లు పెట్టుకున్నాను మార్నింగ్ టైంలోనండి. కూరాడు ఉండే, కూరాడు కూడా మంచిగా కడిగి బొట్లు పెట్టుకున్నాను. మార్నింగ్ టైంలో పూజ చేశాను. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలోనండి. సాయంత్రం 6:30 వరకు అయితే నేను ఒక పూలదండ అయితే అల్లుకున్నాను. అల్లుకొని దంచుగడ్డ అంటారు కదా, దంచుగడ్డ లేదా కందగడ్డ అంటారు, అదైతే ఉడకబెట్టానండి సాయంత్రం స్వామివారికి నైవేద్యం. ద్రాక్షాలు, దోసకాయ, బత్తాయిలు అయితే నేను స్వామివారికి అయితే నైవేద్యంగా పెట్టి జాగారం దీపం అయితే ముట్టించుకున్నానండి. ఇది వచ్చేసి ఈవినింగ్ పూజ అండి, సాయంత్రం చేసిన పూజ. జాగారం దీపం ముట్టించుకున్న తర్వాత నేనైతే ఒక పొద్దు అయితే విడిచి టెంపుల్కి అయితే అండి నైట్ టైంలో శివరాత్రి రోజు నైట్ టైంలో 10 నుంచి మేము 10 గంటలకైతే టెంపుల్కి వెళ్ళామండి. మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్ అండి ఇది. మీకు ఎవరికన్నా ఈ ప్లేస్ తెలిస్తే కామెంట్ చేయండి అండి. ఈ టెంపుల్ అనేది ఎక్కడ ఉన్నది అనేది నాకు తప్పక కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్ అండి, శివాలయం హనుమాన్ అండి. అయ్యగారైతే అభిషేకాలు చేసిన తర్వాత అలంకారం చేశారు స్వామివారికి, వస్త్రాలంకరణ పూలదండలతో. తర్వాత హారతి అయితే ఇస్తున్నారు. మేము 10కి వెళ్ళామంటే 1:30 2 అయిందండి ఇంటికి వచ్చేసరికి. ఫైనల్గా స్వామివారి దివ్య దర్శనం అండి. మాకైతే నైట్ 2 అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఎట్లా.